Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు రెసిపీ వచ్చి బీరకాయ మామిడికాయ కర్రీ. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ కర్రీ చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంది. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మనకు రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. నేనైతే రైస్లో కాంబినేషన్గా చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా ఈ బీరకాయ మామిడికాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి రేకల్ని ఇలా తొక్కవలుచుకుని వేసుకోవాలి. ఈ కర్రీలో వెల్లుల్లిపాయలు మన ఇష్టం, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ పోపు దినుసులు కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే కారానికి తగినట్టుగా నాలుగు ఐదు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం కారం ఎక్కువ ఈ కర్రీకి వాడము, అందుకని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇలా ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకు త్వరగా మగ్గుతాయి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా ఉడికేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా చక్కగా ఈ ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. లేదంటే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఒక ముప్పావు కేజీ వరకు బీరకాయలు తీసుకుని పైన చెక్కు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మనం బీరకాయ ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా కొద్దిగా చిన్న ముక్క తిని చూసి అప్పుడు కట్ చేసుకోవాలి. బీరకాయ ఒక్కొక్క బీరకాయ చేదొస్తుంది, దానికని చూసుకుని వేసుకోండి. అలాగే ఒక మామిడికాయని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు వేసుకున్న మామిడికాయ పులుపుని బట్టి వేసుకోండి. పుల్లగా కావాలి అనుకుంటే ఒకటి రెండు వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే తీసుకున్న మామిడికాయ బాగా పుల్లగా ఉందని ఒక మామిడికాయ వేసుకున్నాను. చూసారు కదండి, ఇప్పుడు ఇవన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ కూర మగ్గించుకోవడం కోసం వాటర్ ఏమీ వేయనవసరం లేదు. బీరకాయలోని వాటర్ అవి మనకు సరిపోతాయి. అందుకని వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ బీరకాయ మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు బీరకాయ త్వరగానే మగ్గిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి కూర రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా వాటర్ కూడా మనకు ఎంత ఎలా వచ్చాయో. నేను అయితే వాటర్ ఏమీ వేయలేదు. బీరకాయ కూరకి ఎప్పుడూ కూడా వాటర్ ఎక్కువ అవసరం ఉండదు.
ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుంటే మనకు ఇలా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటుంది. చూసారు కదండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ అది చూసుకుని సాల్ట్ అవి అడ్జస్ట్ చేసుకుని తర్వాత ఒక గుప్పెడు వరకు సన్నగా తరుగుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మిక్స్ చేసుకుని దింపేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంది బీరకాయ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇది రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంది. అలాగే చపాతీ రోటీలోకి కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మనకు కన్సిస్టెన్సీ అన్నది కూడా ఇలా గ్రేవీగా ఉన్నది కాబట్టి దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందన్నది, మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.